ఫౌండర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఫిబ్రవరి నెల మ్యాజిక్ ఈ నెల కొన్ని అప్డేట్లను ఖచ్చితంగా తీసుకొస్తుంది. ఇంకా మనకు విక్టరీ విత్ యాస్ నుంచి ఎటువంటి నోటిఫికేషన్ రాలేదు. సాంకేతిక కారణాల వల్ల కొంత ఆలస్యం జరుగుతూ ఉంది, కానీ అది ఖచ్చితంగా జరుగుతుంది. యాస్ గారి నుంచి ఎప్పుడైనా ప్రకటన రావచ్చు, మీటింగ్ ఉంటుందని. ఆయన మీటింగ్లో చాలా గ్రేట్ అప్డేట్స్ చెప్పబోతున్నాడు. ఖచ్చితంగా మనందరం ఆయన కోసం వేచి ఉందాం. అదేవిధంగా ఇన్ని రోజుల నిరీక్షణకు తగిన ప్రతిఫలం అనేది మెసేజ్లో చెప్తారు, లేదా ఎవరైనా ఎల్సీ లీడర్ చెప్తారని దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే అది హైడింగ్ విషయం, తెలియకుండానే మీ వ్యాలెట్లో షో అవుతుంది తప్ప ఎవరు మీకు చెప్పరు. కాబట్టి ఓఎస్లో మీ వ్యాలెట్ మాత్రమే చూస్తూ ఉండండి, అంతే తప్ప ఎవరి నుంచి ఎలాంటి సమాచారం బహిరంగంగా రాదు. కేవలం బహిరంగ వస్తాయంటే అది కంపెనీ నుంచి ఇన్ఫర్మేషన్ కానీ, లేదా విక్టరీ విత్ యాస్ సమాచారం కానీ, అదేవిధంగా పబ్లిక్ లాంచ్ విషయం అవ్వచ్చు, లేదా ట్రైనింగ్ విషయాలు అవ్వచ్చు. అవి మాత్రమే మెసేజ్ రూపంలో కానీ ఎల్సీ లీడర్ల ద్వారా అందజేయబడతాయి. మిగతాయి ఏవైతే మనం ఆశిస్తున్నామో అవి కేవలం కోడ్ ఆఫ్ కండక్ట్ పాటిస్తూ మన వివరాలను మనం మాత్రమే మన అకౌంట్లో చూసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ లీడర్స్ అందరూ గమనించాలి. ఓ న్యూస్ 20 పార్ట్ 1లో ఉన్న ఆ విషయం చాలా ముఖ్యమైన విషయం. ఏం చెప్తుందంటే పార్ట్ 2 రావడానికి కొంచెం టైం పడుతుందనే కారణం కాబట్టి దాన్ని చదువుకొని పూర్తిగా విషయాలు అయితే చదువుకోండి. యాస్ గారు చాలా జాగ్రత్తగా రూల్స్ అన్నింటినీ ఫాలో అవుతూ ప్రతి స్టెప్ తీసుకుంటున్నారు. ఆన్ ప్యాసివ్ యొక్క ఆ డైలీ ఆపరేషన్స్ను ఎవరు మేనేజ్ చేశారన్న కీ పర్సనల్ వివరాలు కూడా ఆయన క్లియర్గా చెప్పారనమాట. ఇప్పుడు అసలు విషయం బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఓ న్యూస్ 20 పార్ట్ 2లో ఇంకా ఎక్కువ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మన చేతుల్లో లేని విషయాన్పై అన్నెసరీ అప్సెట్ అవ్వకుండా, అనవసరపు నిరాశలు అవన్నీ సందేహాలు పడకుండా యాస్ గారి మీద ట్రస్ట్ పెట్టుకుందాం. ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఆయన మనకు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆయన ట్రాన్స్పరెన్సీ మీదే నడుస్తారు. ఆ స్పెక్యులేషన్ మనం చేయాల్సిన అవసరం లేదన్నమాట. మళ్ళీ కొందరికి ఓ కనెక్ట్ సేల్స్తో మంచి సక్సెస్ వచ్చింది, అది ఎందుకు గేమ్ చేంజర్ అయిందో కూడా యాస్ గారు క్లియర్గా చెప్పబోతున్నారు. కాబట్టి మనం కూల్గా ఉండాలన్నమాట. అంత వర్క్ అంతా కంపెనీ తరపు నుంచి నడుస్తుంది. అదేవిధంగా ఒక లక్ష్యానికి నిజమైన విజయం అంటే ఏదైనా ఒక పని బాధ్యత నిర్వహించేటప్పుడు సుదీర్ఘ పోరాటాలు ఉంటాయి, సవాళ్ళు, ఎత్తుపల్లాళ్ళు, అదేవిధంగా వంకర టింకర మార్గాలు, అవి దాటిన తర్వాతే నిజమైన గెలుపు అనేది వస్తుంది. కాబట్టి ప్రపంచానికి ఒక స్పష్టమైన చట్టబద్ధమైన వ్యవస్థను అందించడానికి, మార్గాన్ని సుగమం చేయడానికి అధికారులతో సమావేశాలు జరుపుతూ, గడువులు పాటిస్తూ అనేక సవాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చింది. అదేవిధంగా CEO గారు అతని టెక్ టీం లక్ష్యాన్ని సాధించడానికి, మరి ఈ లక్ష్యానికి అతని గట్టి మద్దతుదారులు అందిస్తున్న ప్రోత్సాహం కానీ, నైతిక మద్దతు కానీ ఒక మంచి బూస్ట్ లాగా పనిచేస్తూ ఉంది వాళ్ళకు. ప్రపంచంలో దాని చుట్టుపక్కల విప్లవం అంత సులభంగా రాదు. మన CEO ఊహించిన ఆ సానుకూల గమ్యాన్ని చేరుకోవడానికి అనేక విషయాలు పాటించాలి. అదేవిధంగా వినడం మహాప్రయాణాల పునాది. విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో వినడం అంటే కేవలం చెవితో వినడం కాదు, దృష్టి పెట్టాలి, ఉద్దేశపూర్వకంగా దర్శనాన్ని స్వీకరించాలి. మనం నిజంగా వింటే విజయానికి రూపొందించిన ఆ మార్గపటంతో మన అడుగులు సరిపోతాయి. శబ్దాన్ని మూసివేసి లక్ష్య స్పష్టతకు ఆ మనసును సరిపెడతామన్నమాట. కాబట్టి సూచనలు అనుసరించడం అంటే విశ్వాసం కార్యరూపం దాల్చడం. ప్లాట్ఫామ్ నుంచి వచ్చే ఆ ఏ డైరెక్షన్ ఉందో అది ఒక మెట్టు. ప్రతి ధృవీకరించబడిన సభ్యుని ఎదురుచూస్తున్న న్యూ కంపెనీ వైపు వ్యూహాత్మక అడుగు ఇప్పుడు. ఇది అందవిధేయత కాదు, ప్రక్రియపై దాని రూపకర్త అయిన యాస్ గారు నమ్మకం ఇది. ఖచ్చితంగా అనుసరించేవారు తమ భవిష్యత్తును ఒక్కొక్క ఇటుకలా పేర్చుకుంటూ నిర్మిస్తున్నారు. ఇక్కడ తొందరగా కాదు, నిశ్చయంగా ఉన్నారు. కాబట్టి ఆ ఫలితం అనేది సహనం వృద్ధిని దశల వారీగా ఇస్తుంది. ఇక్కడ ఆ ప్రతిఫల వ్యవస్థ అద్భుతమైన రూపకల్పన. సహనం ఒకసారి కాదు, దశల వారీగా ఫలిస్తుంది. కాబట్టి ప్రతి వినికిడి, ప్రతి అనుసరణ క్రమంగా పెరుగుదలను తెస్తుందన్నమాట. కాబట్టి న్యూ కంపెనీ దూర స్వప్నం కాదు, నమ్మకంగా ధృవీకరించబడిన సభ్యులకు అది చేరువవుతున్న వాస్తవం. కాబట్టి గొప్పతనం అనేది ఒక్కసారిగా రాదు, క్రమంగా అది కూడబడుతుందన్నమాట. కాబట్టి డియర్ ఆ వెరిఫై మెంబర్స్, సందేహం లేకుండా ఈ మార్గంలో నడవడమే మన ఆనందం. సందేహించేవారు అస్థిరులు, అందుకే వాళ్ళు సందేహిస్తూనే ఉంటారు. కానీ మనం స్థిరంగా ఉన్నాం, నిశ్చయంగా ఉన్నాం, ఈ ప్రయాణాన్ని విశ్వసించాం. బయట వారి మాటలు మనకు భయం కలిగించే అవకాశం మనం ఇవ్వద్దండి. మన ఆనందాన్ని దొంగిలించనివ్వద్దు. ఏదైతే ఈ మార్గం ఉందో అది వాగ్దానాలతో నిర్మించబడింది. ప్రతి సహన అడుగు గమ్యానికి దగ్గర చేస్తూ ఉంది.
కాబట్టి ఇక్కడ వచ్చేది కేవలం ప్లాట్ఫామ్ కాదు, ఇది ఒక ఉద్యమం. విశ్వాసంతో, సహనంతో, ప్రతిఫలంతో ఆ ముందుకు సాగే ఆ మార్గదర్శకుల సమూహం. మనం అనుసరించే ప్రతి సూచన దర్శనంపై ఓటు వేసినట్టే. కాబట్టి మనం చూపించే ఆ ప్రతి సహనం భవిష్యత్తులో పెట్టుబడి అనుకోండి. కాబట్టి న్యూ కంపెనీ మన కోసం ఎదురు చూస్తూ ఉంది. ఊహించని వారు కాదు, వినిన వారు, నమ్మిన చర్య తీసుకున్న వారు, అది మనమే. కాబట్టి ఉత్సాహం స్పష్టంగా కనిపిస్తూ ఉంది, ప్రతిఫలం నిశ్చితంగా ఉంది, ప్రయాణం ఆనందభరితంగా ఉంది. మన సహనం మన శక్తి, మన నమ్మకం మన వారసత్వం. హ్యాపీగా ముందుకు సాగుదాం. మనందరి గమ్యం నిశ్చయంగా ఉండబోతుంది ఏ ఫౌండర్స్. ఫైనల్గా అప్డేట్ ఏదంటే, ఖచ్చితంగా ఈ వీక్లో మంచి ఇన్ఫర్మేషన్ వింటాం, పాపప్లు కూడా వస్తాయి, అందులో మంచి విషయాలు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ డిసప్పాయింట్ అవ్వద్దండి. అందరూ హ్యాపీగా రేపటి వెలుగు కోసం ఎదురు చూద్దాం dear founders. Be patience, be happy. Thank you dear founders. మరి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. మరొక మంచి విషయంతో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.